హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను జర్మనీలో పార్కింగ్లో ఉన్నాను. నా వెనకాల చూస్తున్నారు కదా, చాలా ఫ్రెండ్స్, చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇది free toilets అన్నమాట. Free toilets, free bathrooms ఉంటాయి. ఇదంతా బాగా హెవీగా వెహికల్స్ ఆపుతూ ఉంటారు. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, వాటర్ ఆన్ చేసేది ఉంది. అది సెన్సార్, బటన్ నొక్కగానే వాటర్ వస్తాయి. మళ్ళీ నొక్కితే అంటే టచ్ చేస్తే ఆగిపోతాయి, కానీ అది పనిచేయట్లేదు. ఇది friends free toilets, free bathrooms మనం ఇక్కడ పార్కింగ్లో వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ లాక్ దగ్గర వైట్ కలర్లో ఉంది కదా, అంటే అది ఓపెన్ ఉన్నట్టు. ఇక్కడ చూడండి రెడ్ కలర్లో ఉంది, అంటే లోపల ఎవరో ఉన్నట్టు. అదనమాట పరిస్థితి. ఇక్కడ పార్కింగ్లో చాలా వెహికల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి మీకు చూపిస్తాను. ఇది అనేది చాలా పెద్ద పార్కింగ్, ఫ్రీ పార్కింగ్ ఇన్ జర్మనీ. పావురాళ్ళు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనుషులు చూసి ఎగరట్లేదు, అవి భయపడే పావురాళ్ళు కాదు, అవి భయపడని పావురాళ్ళు. ఇక్కడ లొకేషన్ అనేది చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అక్టోబర్ కదా, అక్టోబర్లో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వింటరు. సో క్లైమేట్ అనేది 8 డిగ్రీలు ఉంది ఫ్రెండ్స్ వెదరు. చూడండి ఇక్కడ నేచర్ అనేది ఎలా ఉందో. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. డ్రైవర్కి, యూరప్లో డ్రైవర్కి సంబంధించిన, ట్రక్ డ్రైవర్కి సంబంధించిన అన్ని విషయాలు నా ఛానల్ ద్వారా చెప్తాను ఫ్రెండ్స్. ఎలా రావాలి, ఏంటి, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది. కనపడేదే నా వెహికల్ ఫ్రెండ్స్, దీనికి చాయిస్ ఉంది.
పైన కంటైనర్లు కన్వర్ట్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అది చూడండి ఫ్రెండ్స్, సుమారుగా ఇక్కడ ఒక 400 నుంచి 1000 మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్ వెహికల్స్. ఫ్రైడే ఈవినింగ్ వస్తాయి, సాటర్డే సండే సెలవు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ వీకెండ్లో.
Bye friends.
ఓకేనా friends, follow my channel, subscribe.